రైతులు ప్రజల పాలిట ఉరితాళ్లుగా మారుతున్న విద్యుత్ స్మార్ట్ మీటర్ల బిగింపు ప్రక్రియను తక్షణమే నిలిపివేయాలని సిపిఎం డిమాండ్ చేసింది. ఈ మేరకు సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు మీడియాకు ఓ వీడియో ప్రకటన విడుదల చేశారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ప్రభుత్వ కార్యాలయాలకు ముందుగా ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు బిగించారు. ప్రస్తుతం చిన్న మధ్యతరగతి వ్యాపార సంస్థలతో సహా అందరికీ స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. నివాస గృహాలకు మీటర్లు పెట్టడానికి సన్నాహాలు చేస్తున్నారు. వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు బిగించడం కొనసాగిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం పంపు సెట్లకు మీటర్లు బిగించడాన్ని ప్రతిపక్షంలో ఉండగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు తీవ్రంగా వ్యతిరేకించాయి. ఆ నేతలు మీటర్లు పగలగొట్టాలని పిలుపునిచ్చారు. అదానీ, షిరిడీ సాయి సంస్థలతో కుమ్మక్కై వేలాది కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి ఒప్పందాలు చేసుకుని మీటర్లు పెడుతున్నారని నాడు ఆరోపించారు. నేడు కూటమి ప్రభుత్వం మాట తప్పి మీటర్ల ఒప్పందాలను కొనసాగిస్తూ ప్రతి కనెక్షన్కు స్మార్ట్ మీటర్ పెట్టడం నమ్మక ద్రోహమేనని అభిప్రాయపడ్డారు. ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజలందరిపై భారం పెరుగుతుందన్నారు. ముందుగానే డబ్బు చెల్లించి రీఛార్జ్ చేయించుకోవాలన్నారు. బ్యాలెన్స్ పూర్తి కాగానే విద్యుత్ సరఫరా నిలిచిపోతుందని తెలిపారు. పేదలకు అంధకారమే మిగులుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు ప్రతి మీటర్కు అయ్యే వ్యయం 96 నెలల పాటు వాయిదాల పద్ధతిలో వేలాది రూపాయలు వినియోగదారుల నుండే వసూలు చేస్తారన్నారు. మరోవైపు విద్యుత్ అధికంగా వినియోగించే రాత్రి వేళల్లో అధిక రేట్లు వసూలు చేయడం నడ్డి విరిచే భారంగా అభిప్రాయపడ్డారు. వ్యవసాయ ఉచిత విద్యుత్కు ఎసరు పెట్టేందుకే పంపు సెట్లకు మీటర్లు బిగిస్తున్నారన్నారు. ఏ భారం ఉండదని పైకి చెబుతూ ఉన్నా ప్రైవేటు విద్యుత్ ఉత్పత్తిదారులకు దోచిపెడుతూ ప్రజలపై భారాలు వేసేందుకు ఉచిత విద్యుత్ను దశల వారీగా తొలగించడానికి ఈ స్మార్ట్ మీటర్ల విధానాన్ని తీసుకువచ్చారన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ ఆదేశాలకు లొంగిపోయి నాడు వైసీపీ, నేడు తెలుగుదేశం, జనసేన పార్టీలు ఈ మీటర్లను కొనసాగించడం గర్హనీయమన్నారు. ఇప్పటికే 17,000 కోట్ల రూపాయల ట్రూఅప్ ఛార్జీల భారం వేస్తున్నారన్నారు. మరోవైపు స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారని ఎన్నికల హామీలను విస్మరించి ప్రజలను వంచించడం తగదని హితవు పలికారు. విద్యుత్ స్మార్ట్ మీటర్లు, ట్రూఅప్ ఛార్జీల అంశంపై వైసీపీ దారిలోనే తెలుగుదేశం ప్రభుత్వం ప్రయాణిస్తోందన్నారు. ఈ అంశాలపై ప్రభుత్వం ఎప్పటికైనా పునరాలోచించాలని విజ్ఞప్తి చేశారు. అసెంబ్లీలో ముఖ్యమంత్రి ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. స్మార్ట్ మీటర్లు ఆపాలని, ట్రూఅప్ ఛార్జీలు రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లపై ఎక్కడికక్కడ ప్రజలు సమైక్యంగా ప్రతిఘటించాలని పిలుపునిచ్చారు. ప్రజాప్రతినిధులను నిలదీయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్లు, ట్రూఅప్ ఛార్జీలకు వ్యతిరేకంగా వామపక్షాల పిలుపుపై జరిగే ఆందోళనలో భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తున్నామని ఈ సందర్భంగా వందవాసి నాగరాజు పేర్కొన్నారు.
వాటిని పగలగొట్టండి అని చెప్పేసి కూటమి నేతలు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పిలిపివ్వలేదని నేను ప్రశ్నిస్తున్నాను. అటువంటిది ఈరోజు ఏ కారణాలతో మీరు స్మార్ట్ మీటర్లు Tirupati మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపార సముదాయాలు, గృహాలకి ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ప్రీపెయిడ్ మీటర్లు మీరు ఆ రకంగా తెచ్చి బిగించడం కారణంగా ప్రజల్లో ఒక భయాందోళన, ఒక గుబులు ఏర్పడింది. ఇప్పటికే 17,000 కోట్ల రూపాయలు ట్రూ ఆఫ్ ఛార్జీలు, ఫ్యూయల్ ఛార్జీల పేరుతో భారాన్ని మోపి మళ్ళా 96 నెలల పాటు అంటే 8 సంవత్సరాలు ఈ మీటర్లకి డబ్బులు కట్టడం అంటే ఎంత భారం ఈరోజు మీరు ప్రజల మీద మోపుతున్నారు. ఒక్కొక్క మీటర్ మీద 10 నుంచి 15 వేల రూపాయలు ఈరోజు ప్రజలు చెల్లించాల్సిన దుర్గతి ఏర్పడతా ఉంది. గతంలో ఏమో ఈ షిరిడి సాయి, అదాని కంపెనీలకి లొంగిపోయి జగన్ ఈరోజు కక్కుర్తి పడి ఆ ముడుపులు తీసుకొని ఈ కార్యక్రమం చేశారని చెప్పిన మీరు ఈరోజు మీరు ముడుపులు తీసుకొని పని చేస్తున్నారని చెప్పి నేను అడుగుతాను. గత ప్రభుత్వం బాటలో మీరు నడిచి ప్రజాగ్రహానికి గురిగా వద్దని చెప్పి సిపిఎం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే సిపిఎం పార్టీ వామపక్షాలు కలుపుకొని అనేకమైన నిరసన ఆందోళన రూపాలు, పోరాట రూపాలు తీసుకోవడం జరిగింది. ఈ భారం పెరిగితే రేపు 19వ తేదీన విజయవాడలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాం.